సరస్వతి వార్డెన్ ఆవేశంగా హాస్పిటల్ ముందు ఆటో దిగి గంభీరంగా నడుచుకుంటూ హాస్పిటల్లోకి వెళ్తూ ఉంటుంది. ఐసీయూ ముందు బాగి, రామ్మూర్తి, మిగతా ముగ్గురు పిల్లలు ఉంటారు. ఇక సరస్వతి మేడంకి మను ఎదురవుతుంది. ఇక మను సరస్వతి మేడంని చూస్తూ వెకిలిగా నవ్వుతూ ఫోన్లో బెదిరిస్తే, ఊరికనే బెదిరిస్తున్నామనుకున్నాను కానీ నిజంగా వస్తామనుకోలేదు, నిజంగా వచ్చేసావే అని అంటూ ఉంటుంది మను. ఇంకెన్నాళ్ళు భయపడాలి నీకు అని సరస్వతి వార్డెన్ తగ్గకుండా అంటూ ఉంటుంది. అసలు నువ్వు నిజం చెప్పడానికి అమరేంద్ర ఇక్కడుంటే కదా అని మను అంటూ ఉండగా, అమరేంద్ర కాదు భాగమతికే నిజం చెప్పేస్తా అని అంటూ ఉంటుంది సరస్వతి. నువ్వు గనక ఇప్పుడు నిజం చెప్పేస్తే నిన్ను చంపేస్తా అని మను బెదిరిస్తూ ఉండగా, ఇంకెన్నాళ్ళు నీకు భయపడాలి, నువ్వేం చేసినా సరే ఇప్పుడు వాళ్ళకి నిజం చెప్పకుండా నన్ను ఆపలేవు అని అంటూ మను బెదిరిస్తున్నా వినకుండా పక్క నుండి సరస్వతి వార్డెన్ డేర్ చేసి ఐసీయూ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక ఆ భాగ్య కోసం ఐసీయూ ముందు నిలబడుతుంది సరస్వతి. చెప్పండి అని సరస్వతిని భాగ్య అడుగుతూ ఉండగా, మీకొక విషయం చెప్పాలి అనగానే చెప్పండి అంటుంది భాగ్య. మీరొక విష సర్పాన్ని పక్కనే పెట్టుకున్నారు, పాలు పోసి పెంచుతున్నారు అని అంటూ ఉంటుంది సరస్వతి. ఎవరు అని అడుగుతూ ఉంటుంది భాగి. అది ఎవరంటే అంటూ విషయం మొత్తం చెప్పేస్తూ ఉంటుంది సరస్వతి. సరస్వతి చెప్తున్న నిజాలు చూసి భాగి షాక్ అవ్వగా కళ్ళు పెద్దగా తెరిచి షాక్ అవుతూ మను భయంతో వణికిపోతూ ఉంటుంది. మను నిజ స్వరూపాన్ని సరస్వతి వార్డెన్ భాగి ముందు బయట పెట్టేస్తుంది. ఇప్పుడు మనుని భాగి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.